మతం మార్పిడిని నిరాకరించిందని కుటుంబాన్ని గ్రామస్తులు బహిష్కరించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం అన్నారంలో ఈ ఘటన కలకలం రేపింది.
తమను బహిష్కరించడమే కాకుండా తన అన్నను మోసం చేసి బలవంతంగా మత పూజల్లో కూర్చోబెట్టారని బాధితురాలు గంటా రాధ ఆరోపించారు. దాంతో అతని ఆరోగ్యం విషమించిందని ఆవేదన వ్యక్తం చేశారు. బాధితురాలి ఫిర్యాదుతో ఈ నెల ఇరవైన పోలీసులు కేసు నమోదు చేశారు. పదిహేడు మందిపై వివిధ సెక్షన్స్ కింద కేసులు పెట్టారు.
తన మతాన్ని కించపరచడంతో ప్రశ్నించినందుకు తననే మతం మారేలా ఒత్తిడి చేస్తున్నారని గంటా రాధ ఆరోపించారు. గ్రామంలో ఆటో డ్రైవర్లు తమను ప్రయాణం చేయనివ్వడం లేదని, తమ ఇంటికి ఎవరూ రాకుండా చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. తనకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలంటున్న గంటా రాధతో మా ప్రతినిధి తిరుపతిరావు ఫేస్ టు ఫేస్.
కాలం మారుతుంది, పరిస్థితులు మారుతున్నాయి, కానీ గ్రామాల్లో మాత్రం సభ్య సమాజం మాత్రం మార్పు రావడం లేదు. ఏదో ఒక చోట కుల ఆ గ్రామ బహిష్కరణలు చోటు చేసుకుంటున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇలాంటి ఘటనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం అన్నారం గ్రామంలో ఒక ఆ కుటుంబాన్ని బహించ బహిష్కరించినటువంటి ఘటన చోటు చేసుకుంది. అసలు ఇక్కడ ఎందుకు బహిష్కరించారు, ఆ కుటుంబాన్ని ఎందుకు బహిష్కరించారు అనే విషయం మనతో మాట్లాడడానికి ఆ గ్రామస్తులు రాధా గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చెప్పండి. అసలు మిమ్మల్ని కుల గ్రామ బహిష్కరణ చేశారని ఒక ఊహ వినపడుతుంది, అసలు ఏం జరిగింది అసలు?
నమస్తే అండి, మాది మణుగూరు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అన్నారం గ్రామం, తెలంగాణ స్టేట్. నేను ఘంటారాధ దానా ధర్మ ట్రస్ట్ చైర్మన్. అన్నారం గ్రామంలో మూడు వందల కుటుంబాలు ఇక్కడ జీవిస్తున్నారు. ఎస్సీ కులస్తులు ఎక్కువ ఉన్నారు ఇక్కడ, బీసీలు ఉన్నారు, ఎస్టీ కుటుంబం ఒక కుటుంబం ఉంది. అయితే ఇక్కడ ఒక టూ త్రీ ఇయర్స్ నుండి ఇక్కడ ఎప్పటి నుండో చర్చిలు ఉన్నాయి, రెండు చర్చిలు ఉన్నాయి. ఎస్సీ కుటుంబాలు ఎనభై కుటుంబాలు కూడా మొత్తం కన్వర్టెడ్ క్రిస్టియన్ గా మారిపోయి ఎనభై కుటుంబాలు మొత్తం క్రిస్టియన్ గా మారిపోయారు. అయితే రెయ్యం పగులు కూడా హిందూ దేవులని హీనంగా తిట్టడం. అయితే నేను ఒక రోజు ఇరవై నాలుగో తారీఖు వాక్యం చెప్తున్నప్పుడు నేను ఆ దేవుళ్ళని కించపరిచి మాట్లాడుతా ఉంటే నేను అడిగాను అనమాట. చర్చి పక్కనే ఈఆర్ఏ ఆ గంట వెంకటేశ్వర్లు అనే ఎంప్లాయ్ ఉంటాడు, రెవెన్యూ ఎంప్లాయ్, అతను కూడా కన్వర్టెడ్ క్రిస్టియన్. అతనికి ఫోన్ చేసి, బాబాయ్ ఇది హిందూ దేవుళ్ళని తిట్టడం కరెక్ట్ కాదు, మీ దేవుళ్ళని మేము తిట్టట్లేదు, మా దేవుళ్ళని మీరు ఎందుకు తిడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు బాబాయ్, మీది మీరు చేసుకోండి, మాది మేము చేసుకుంటాం అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. తర్వాత ఏం చేశారంటే ఒక అబ్బాయి ఎవరో ఆర్టీ వేసారట, ఎప్పుడు ఆరో తారీఖు పినపాక సమ్ ఎవరో అబ్బాయి ఆర్టీ వేసారట. నేను అదే సమయంలో రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళటం జరిగింది. నేను రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళానని చెప్పేసి ఈమె ఆర్టీ వేయించిందని ఈఆర్ఏ వెంకటేశ్వర్లు, గంట వెంకటేశ్వర్లు ఈ గ్రామంలో ఉన్న సంఘస్థులందరికీ చెప్తే సంఘస్థులు అన్ని ఎనభై కుటుంబాలు కూడా చర్చిలో వేరే పాస్టర్లను తీసుకొచ్చి మొన్న శనివారం నైట్ ఆ వాళ్ళు తీర్మానం చేసుకున్నారు. ఏమని అంటే ఆమె ఇంటిని వెళ్ళేద్దాం, ఊకే మనకి మైకులు పెట్టుకుంటే చర్చీల మీద మైకులు పెట్టుకొని మేము ప్రార్థనలు చేసుకుంటా అంటే మన మైకులు ఆపేయటానికి ఎంఆర్ఓ ఆఫీస్ లో కంప్లైంట్ ఇచ్చిందట. ఆ ఆమెను కనుక వెళ్ళేస్తే మాత్రానికి మనకి ఎవరు కూడా ఇంకా అన్ని అబ్జెక్షన్ పెట్టేటోళ్ళు ఎవరు లేరని చెప్పేసి వాళ్ళు తీర్మానం చేసుకున్నారట. ఇళ్ళ ఎదురుగా ఉన్నోళ్ళు తెల్లారి పదిహేను ఆదివారం తెల్లారి పదిహేను వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటాం కదా, అట్లాగనే రెగ్యులర్ గా మాట్లాడుకునేటట్టే మా వాళ్ళు మా ఇంటి ఎదుట ఆమెని రావతి అనేట ఆమెని రావతి రావతి అని పిలిస్తే పలకలేదు. ఈమె ఎందుకు పలకట్లేదు అని చెప్పేసి అనేసరికి మా బాబాయ్ కొడుకులు రోడ్డు మీద ఉంటే మా వాళ్ళు ఎదురు పక్కింటి వాళ్ళు రోడ్డు మీద ఉంటే వాళ్ళ కుటుంబాన్ని వెళ్ళేస్తారు, వాళ్ళ ఇంటికి ఎవరు పోయినా కానీ తప్పేస్తారు, వాళ్ళు మన ఇంటికి రావద్దు అని చెప్పేసి అందరికి కూడా చెప్పమని మన సంఘ నాయకులు చెప్పారు. మేమంతా తీర్మానం చేసుకున్నామని చెప్పేసి అని అన్నారు. అన్నాక తర్వాత మా ఇంటికి వచ్చేటామ పాలకు వచ్చేటోళ్ళు రెగ్యులర్ గా మా గేదెలు ఉన్నాయంటే పాలకు వస్తారు, వాళ్ళు కూడా పాలకు రాలేదు, ఎందుకు రాలేదు అని అడిగితే మీ ఇంటికి మేము వస్తే తప్పేస్తారన్నారు అమ్మ, మా ఇంటికి కూడా మీ ఇంటికి వచ్చినందుకు కులపోలు కూడా ఎవరు రారాట అని చెప్పేసి అన్నారు. అందుకే రావట్లేదని కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మందు డ్రైవరు మాకు ట్రాక్టర్కి వచ్చే డ్రైవర్ అదే అన్నారు. కిరాణా కొట్టుకు అడిగి పోతే మా ఇంటి వెనక కిరాణా కొట్టు ఉంటదండి, ఆ కిరాణా కొట్టు దగ్గర దొడ్డ రావాలమ్మా, కిరాణా కొట్టు కాడికి పోతే మీకు ఇయ్యం, మా ఇంటికి రావద్దు, కిరాణా సరుకు ఇయ్యొద్దు, మీ మీరు వస్తే మాకు కూడా తప్పేస్తారని చెప్పేసి అనటం జరిగింది. అట్లా నీళ్లు పాలు ఉప్పులు పప్పులు బియ్యం ఏది కూడా నిత్యావసర సరుకులు కూడా మాకు అందనీయకోకుండా మా కుటుంబాన్ని బహిష్కరించడానికి కారణం ఏంటి అని చెప్పేసి నేను అడిగి మణుగూరు డిఎస్పీ గారితో నేను ఫోన్ లో మాట్లాడటం జరిగింది. గతంలో కూడా ఇట్లనే నైట్ మైకులు పెట్టేసి అలచల్ చేస్తా ఉంటే సార్ మీకు కూడా నేను వాట్సాప్ లో సెండ్ చేశాను లైవ్ లొకేషన్, మీరే కనుక అప్పుడు స్పందించుంటే ఈ రోజు నా కుటుంబాన్ని బహిష్కరించే వాళ్ళే కాదు అని చెప్పేసి డిఎస్పీ సార్ తో మాట్లాడితే డిఎస్పీ గారు స్పందించి ఎమ్మటే మణుగూరు సిఐ ఎస్ఐ గారిని లేడీ కానిస్టేబుల్ మేడం గారిని వాళ్ళని మా ఇంటికి పంపించడం జరిగింది. పంపించినాక వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వమంటే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. అందరిని తీసుకొని పోయి కంప్లైంట్ ఇచ్చినాక సిఐ గారు కూడా డిపార్ట్మెంట్ కూడా స్పందించారు. స్పందించేసి వారందరి మీద కూడా డెబ్బై ఆరు కుటుంబాలు ఎనభై కుటుంబాలు ఉంటే పదిహేడు మందికి వాళ్ళు ఎఫ్ఐఆర్ చేశారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ స్పందించి వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసి వాళ్ళందరి కన్వర్టెంట్ క్రిస్టియన్ కాబట్టి మూడు వందల జీవో రాజ్యాంగం జీవో మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారంగా రెవెన్యూ వాళ్ళు స్పందించి వాళ్ళందరికీ కూడా బీసీసీ సర్టిఫికెట్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగనే మా గ్రామస్తులతో కూడా పెద్దలందరూ మాట్లాడి ఎందుకు వీళ్ళు బహిష్కరించారని చెప్పేసి అడగాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అడగాలి. ఇది ఒక గ్రామ సభ లెక్క చేసి అందరూ యథావిధిగా ఉండేటట్టు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఏదేమైనా ఇక్కడ ఉన్నటువంటి కన్వర్టెడ్ ఏదైతే క్రిస్టియన్ కన్వర్టెడ్ కుటుంబ సభ్యులందరూ కూడా త్రీ ఫార్టీ ఆర్టికల్ ప్రకారం వారందరూ కూడా బీసీగా కన్వర్ట్ చేసి మాకు న్యాయం చేయాలంటూ కూడా ఆమె డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఇక్కడ ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ కంచు శ్రీనివాసరావు, తిరుపతిరావు, జీ తెలుగు న్యూస్, మణుగూరు నుంచి.
Hello
This call is now being recorded.
Hello,
hello,
praise Lord pastor గారు.
ప్రైజ్ లార్డ్ అండి.
నేను ఆదర్ల రవిని మాట్లాడుతున్నాను.
సార్
క్రైస్తవులకి సపోర్టర్గా ఉంటాను, క్రైస్తవ ఉద్యమకారుణ్ణి.
ఎక్కడయ్య గారు?
ప్రాపర్ వచ్చేసి ఖమ్మం డిస్టిక్ ఇల్లందులో ఉంటాను.
అవునా?
ఆ, క్రైస్తవుల పైన దాడులు జరిగినప్పుడు ముందంజలో ఉండి వాటిని అసలు ఎలా జరిగింది ఏంటి తెలుసుకొని దానికి మన మీద మతోన్మాదులు దాడులు చేస్తూ ఉన్నారు కదా,
అవునయ్య గారు.
ఆ, వాటిని అరికట్టడం కోసం నేను ఆ, ప్రతి దాంట్లో ఉంటాను.
అయ్యా
ఈరోజు నేను సెల్లులో ట్రోల్ చేస్తూ ఉంటే, అంటే ఎక్కడ సమస్యలు ఉన్నా మనం మాట్లాడతాం.
అయ్యా అయ్యా అయ్యా
మీరు నాకు సమీపంలోనే ఉన్నారు. ఎక్కడ ఇక్కడ పాల్వంచ దగ్గర ఏదో అన్నారం అని విన్నా నేను.
మణుగూరు అయ్యా.
మణుగూరు మణుగూరు సారీ మణుగూరు దగ్గర. ఆ, అది మన జీ తెలుగు న్యూస్లో వచ్చింది, చూసాను నేను.
అయ్యా అయ్యా
అందులో ఆ రిపోర్టర్లు వీడియో తీశారు. ఆ వీడియోలో ప- చర్చి పేరు ఏదో ఉంది, దాని మీద నెహెమ్యా అని ఉంది మీ పేరు.
అవునయ్యా అవునయ్యా.
ఆ బోర్డుని ఆ వీడియోలో అంటే న్యూస్ ఛానల్లో వచ్చిన బోర్డుని స్క్రీన్ షాట్ కొట్టి క్షుణ్ణంగా పరిశీలించి మీ నెంబర్ తీసుకొని మరీ కాల్ చేస్తున్నా నేను.
Thank you అయ్యా.
అసలు ఆమె ఏదేదో చెప్తా ఉంది. ఆ, ఏ- ఏం జరిగింది అసలు మ్యాటర్ ఏంటో తెలుసుకుందాం అసలు మ- మన మ- అనేసి నేను కాల్ చేశాను.
అవునయ్యా.
ఒకవేళ దానివల్ల ఎవరికో పదిహేడు మందికి కేసులైనాయి అది ఇది అని మాట్లాడుతా ఉన్నారామా.
అయ్యా.
ఒకవేళ అది ఏమన్నా ఉందా, మనం మన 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 తరపున ఏమైనా హెల్ప్ చేయడానికి ఆ, అనేసి మీకు ఒకసారి అసలు what is what తెలుసుకుందామని కాల్ చేశాను.
ఓకే.
ఆ, ఏం జరుగుతుంది అసలు
అదే అదే అయ్యారు, మేము డిఎస్పి ఆఫీస్ దగ్గర ఉన్నాం ఇప్పుడు.
ప్రజెంటా? ఆహా, ఓకే.
అవునయ్యా. అందులో అయితే అన్ని అబద్ధాలేండి, అందులో ఒక్కటి కూడా నిజం లేదు, దానికి ప్రూఫ్స్ కూడా ఏం లేవు.
అవునా, ఓకే.
కాకపోతే ఆమె కావాలని ఇక ఏదో దేనికోసం, పాపులర్ కోసం, మరి దేనికోసం బాగా ప్రయాస పెడతా ఉంది.
ఉమ్, ఉమ్, అదే అర్థమవుతుంది క్లారిటీగా.
ఆ దాదాపు ఇరవై ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్ నుంచి జరుగుతూ ఉంది గారు.
ఆ, ఉమ్,
ఏ గారికి తెలుసు, ఎమ్మెల్యే గారికి తెలుసు,
ఉమ్,
ఎంఆర్ఓ గారికి తెలుసు.
ఉమ్,
ఆమె కంప్లైంట్ ఇచ్చింది, మేము మనం కూడా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము.
ఓకే. ఆ,
కాకపోతే వాళ్ళు మనకే రెస్పాండ్ అవ్వాలా, వాళ్ళకే రెస్పాండ్ అవ్వాలా,
ఆహా.
అట్లా హోల్లో పెట్టారు.
అదే అదే ఇప్పుడు ఆమె మెయిన్ రీజన్ ఆమె నా- నా చెప్పేది ఏంటంటే, ఆ దుకాణాల దగ్గర పోయినా మాకు ఇస్తలేరు, మమ్మల్ని అందులోకి రమ్మని ఫోర్స్ చేస్తా ఉన్నారు.
అవన్నీ అబద్ధాలు అయ్యగారు, చాలా అబద్ధాలు.
ఆ! అదే నమ్మడానికి నమ్మశక్యం.
ఆ.
ఇప్పుడు మనని హింస పెడతా ఉన్నారు అందరు గాని, ఆ! మనం వాళ్ళని హింస పెట్టేది ఇప్పుడు మనం దేవుని నమ్ముకుంటే ఊరు నుండి ఎలవెత్తారు మనని.
అదే ఆమె రివర్స్ లో మనం ఇట్లా చేస్తారు మమ్మల్ని అంటే వాళ్ళు అమట పెట్టింది.
ఆ!
అందరూ అది చూసి నవ్వుతున్నారు.
నవ్వుడే నాకు నవ్వు వచ్చింది. ఏంది ఇదంతా రివర్స్ ఉంది మా వాళ్ళది. నేను ఇప్పటిదాకా ఆ బ్రదర్ మా చర్చిని ఇక్కడ ఊలగొట్టిర్రు, మమ్మల్ని కొట్టిర్రు, మమ్మల్ని తిట్టిర్రు, మీరు రావాలి అని ఫోన్ చేస్తే మేము వెళ్ళినాము.
అవును.
ఇదేంది రివర్స్ లో వినబడతా ఉంది. ఆమె ఇప్పుడు ఎవడన్నా దేవుని నమ్ముకున్నాడు అనుకో యేసు ప్రభుని, ఊళ్ళో నుంచి వెళ్ళగొట్టారు.
ఉమ్. ఉమ్.
మీరు ఉండొద్దు, మతం మారారు మీరు, ఈ ఊళ్ళో ఉండొద్దని వెళ్ళగొట్టారు. ఏమేమో మతంలోకి రాకపోతే ఊళ్ళో నుండి వెళ్ళగొడతాం అంటుంది. ఇదేందిరా రివర్స్ ఉంది, ఒకసారి ఏందో కనుక్కుందాం అసలు అనేసి నేను కాల్ చేశాను నేను మీకు.
ఆమె పక్కా హిందూ అండి.
ఉమ్,
దానా ధర్మ ట్రస్ట్ అనేది కూడా పెట్టారు
ఉమ్.
మన చర్చ్ ముందే.
అర్థమైంది. ఆ వీడియోలో కూడా ఏదో చర్చి పక్కనే ఇదేదో కనబడతా ఉంది గుడి.
అదే సిఎస్ఐ చర్చ్ ముందే రీసెంట్ గా త్రీ ఇయర్స్ బ్యాక్ టెంపుల్ కట్టారు
ఆ, ఉమ్, ఉహుం,
కావాలనే.
ఆ,
అయినా
ఉమ్,
కట్టిన కాడ నుంచి మన మీద టార్చర్ మొదలైంది.
ఉమ్,
మైకులు ఆపేయండి,
ఉమ్,
సర్టిఫికెట్లు మార్చుకోండి,
ఉమ్. అదే అదే.
ఇలా ఇబ్బంది ఇలా ఇబ్బంది పెట్టడం స్టార్ట్ అయింది.
ఆ,
అన్ని ఆమె చేసింది, మళ్ళీ ఆమె మన మీద కంప్లీట్ చేసింది.
ఉమ్.
అందుకే లోకల్ ఎవరు స్పందించట్లేదు అని ఇక వైరల్ చేస్తా ఉంది బయట బాగా.
అదే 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 అర్థమైతా ఉంది. అరే ఏంటిది మా ఇంత ఆ, అనర్గళంగా మాట్లాడుతా ఉంది వ్యక్తి. ప్రీ ప్రిపేర్డ్ ప్రిపేర్ అయింది మంచిగా ఫుల్గా.
ప్రెస్ అండి ఆమె.
ఆ, ప్రెస్సా? ఓ,
ప్రెస్, బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఇవన్నీ.
ఆ, అదే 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 అర్థమైంది అర్థమైంది అర్థమైతుంది. ఆ.
ఏమైందంటే ఆయన పెళ్లి చేసింది కూడా నేనే.
మీరు చేసారా పెళ్ళి? ఆహా,
మన చర్చిలో
ఓకే. ఓ క్రిస్టియనామా
ఒకప్పుడు.
ఒకప్పుడు, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు గట్టిగానే బొట్లు పెట్టుకొని రెడీగా ఉంది. ఉమ్. అయ్యో.
అది సార్ని కలుద్దామని వచ్చిన, వెయిట్ చేస్తున్నాం సార్ కోసం.
సరే ఒక పని చేయండి మీరు, మీరు అక్కడ స్టేషన్ దగ్గర బిజీగా ఉన్నట్టున్నారు, ఒకసారి క్లియర్గా మాట్లాడండి.
అయ్యా
మాట్లాడిన తర్వాత మనం తర్వాత మాట్లాడుకుందాం.
సరే సరే ఓకే.
ఓకే ఓకే.